కార్యక్రమాన్ని ముఖ్య ఉద్దేశాన్ని తెలియపరచవలసిందిగా అభ్యర్థిస్తున్నాము సార్ డైరెక్టర్ వారు పర్యవే పర్యవేక్షిస్తున్నారు తెలుగులో మిస్టేక్ అంటే ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బాలక ఆయన విచ్చేసినటువంటి స్నేహితులు గౌరవనీయులైన ఓ ఆనంద్ ఐఏఎస్ గారికి నా హృదయపూర్వక నమస్కారములు మరియు ధన్యవాదాలు అని వాళ్ళు హృదయపూర్వకంగా అక్సెప్ట్ చేసుకుని ఈ కార్యక్రమానికి వచ్చినట్లు నేను కుమార్గా రాన్యవాదాలు సార్ మీరు కూడా చాలా చేశారు అవి ఎలా చేయాలి ముఖ్యంగా అవి చేసేటప్పుడు ఏదైనా ఏదైనా టెక్నికల్ ప్రాబ్లం ఉంటే మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు సో ఈ ఒక అవగాహన వాటర్ సెక్టర్లో ఎవరైతే పనిచేస్తారో వారికి డైరెక్ట్గా మనం ట్రైనింగ్ ఇస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఈరోజు మేము ఈ కార్యక్రమం ఇక్కడ నడపడం జరిగింది నిన్న మా ఏదైనా టెక్నికల్ ప్రివెన్సెస్ ఉంటే డైక్ట్గా మా ఆఫీసు రీజనల్ డైరెక్టరేట్ ఆఫీస్ అయినా లేకపోతే స్టేట్ యూనిట్ ఆఫీస్ అయినా మీరు సంపాదించవచ్చు తర్వాత రిసోర్స్ అసెస్మెంట్ గురించి మాట్లాడితే యాక్చువల్లీ గ్రౌండ్ వాటర్ అండ్ ఆర్డి డిపార్ట్మెంట్ కూడా చాలా కోఆపరేట్ చేశారు మాకు గ్రౌండ్ వాటర్ రిసోర్స్ అసెస్మెంట్ చేసేటప్పుడు అందువల్ల మేము టైమ్లీ నేషనల్ లెవెల్కి మనము మన ఆంధ్ర తెలంగాణ రెండు చేతుంది అసెస్మెంట్ ఇన్ టైంలో చే చేయడం జరుగుతుంది సో గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా నాకు చాలా కోఆపరేటివ్గా ఏదే ఇష్యూస్ ఉన్నా వాళ్ళ వెల్స్ కూడా మేము కన్సిడర్ చేసుకుని మ్యాప్ తయారు చేయడం జరుగుతుంది సో ఈ కోఆపరేషన్తో రెండు రాష్ట్రాల్లో మేము ఈ సెంట్రల్ గ్రౌండ్ వాటర్ బోర్డు మంచిగా పనిచేస్తున్నామని నేను అనుకుంటున్నాను సో ఈ కార్యక్రమం ఈ ఈ వన్ డే ట్రైనింగ్ ప్రోగ్రామ్ మీరు మంచిగా ఏదైనా డౌట్స్ ఉంటే ముమ్మాటప్పుడు కూడా డౌట్స్ క్లియర్ చేసుకొని మన వాటర్ సెక్టర్లో ఏ ఏదైతే మనం వర్క్ చేస్తామో ఎఫెక్టివ్గా వర్క్ చేయాలని అందరికీ కోరుతూ ఈ వచ్చిన వర్షాన్ని మనం చర్యలు తెలుసుకుంటే భూ భూ భూగర్భంలో వినిపించవచ్చు వాటిని మనం బయట తీసుకోవడానికి ఉపయోగపడుతుంది అలాంటి అక్కడైతే ఈ యాక్ఫర్ అంటే ఈ భూమి లోపల భూగర్భంలో ఎక్కడైతే మనకి యాక్ఫర్స్ జోన్ ఉన్నాయో అలాంటి యాగ్రు గుర్తించి వాటిని ఎలా బయట తీయాలి ఆ యాక్ఫర్స్ ఇంకా ఎంతవరకు ఉన్నాయి ఎంతవరకు కాలేనాయి అనే దాని మీద మన సీనియర్ వాళ్ళు ట్రైనింగ్ చేయడం జరిగింది దాని గురించి మనకి క్లుప్తంగా ప్రయాణాలు కూడా పిలుస్తారు అందువల్ల ఇది విలేజ్ వల్ల కానీ అందరికీ ఉపయోగపడే కార్యక్రమం ఎందుకంటే మనకి మనం గతంలో చూసుకున్నట్టుకైతే పూర్వం మన గ్రౌండ్ వాటర్ లెవెల్ అయితే చాలా షాదోగా ఉండేది ఇప్పుడు డీప్ పెరిగిపోతున్నాయి కొద్ది లేకపోతే డ్రైన్ ఫాల్ వల్ల కానీ లేకపోతే అగ్రికల్చర్ ల్యాండ్ పెరిగిపోవటంలో కానీ లేకపోతే అర్బనైజేషన్ పెరిగిపోవటం వల్ల కానీ ఈ గ్రౌండ్ వాటర్ లెవెల్ తగ్గిపోతుంది దాన్ని మేనేజ్మెంట్ ఎలా చేయాలి లేదా మన సీజిడబ్బు వాళ్ళు ట్రైనింగ్ చెప్తా ఉన్నారు దీని మీకు అందరూ ఉపయోగపడే కార్యక్రమం ఈ కార్యక్రమాన్ని మన జిల్లాలో ఏర్పడినటువంటి ఈ సీడీఎం ని నిర్మ డైరెక్టర్ గారికి వాళ్ళ స్టాఫ్ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు మీరు ఎవరైతే ప్లానింగ్ లోనూ అలాగే ఈ యొక్క భూగర్భ జలాలను వినియోగించుకునే శాఖకి సంబంధించి వాటి యొక్క ప్లానింగ్ ప్రాసెస్ లో ఇన్వాల్వ్ అయ్యే వాళ్ళని ఎక్కువ వారికి ప్రాక్టికల్ నాలెడ్జ్ ఇవ్వండి అన్న ఉద్దేశంతో ఈ రోజు ఈ శిక్షణ కార్యక్రమాన్ని మరింత పెరుగు ఈ రోజు గ్రౌండ్ వర్క్ గవర్నమెంట్ బోర్డు వారు మా ముందుకు తీసుకొచ్చారు మీ అందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమంలో ఎటువంటి అనుమానాలు క్షేత్ర స్థాయిలోకి వెళ్ళి అక్కడ మీరు తడుకోకుండా ముందుగానే వారితో నివృత్తి చేసుకోవడం వల్ల మరింత మీరు ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు మంచి నాలెడ్జ్తో వెళ్ళాలని మేము మరి మరి కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం ఎందుకంటే మనం చూసినట్లయితే ఈ గ్రౌండ్ వాటర్ యూసేజ్ మేజర్గా రెండు రకాల కార్యక్రమానికి మనం వాడుకుంటాము మోస్ట్లీ అగ్రికల్చర్ పర్పసెస్కి వాడుకుంటాము రెండవది డ్రింకింగ్ వాటర్ పర్పస్కి వాడుకుంటాము గ్రౌండ్ వాటర్ ఎక్స్ట్రాక్షన్ మనం ఊరిలో చూసిన వెల్స్ ద్వారా కానీ లేదంటే ఫోర్ ద్వారా కానీ ఈ రెండు రకాల యాక్టివిటీస్కే మనం పెద్దగా ఒక నేషనల్ యాక్టిఫికల్ మ్యాపి అంటే మన కింద స్థాయిలో నీళ్ళు ఏ విధంగా ఉంటున్నాయి అది సగ్ బ్రహ్మ వాటర్ బోర్డు ద్వారా మొత్తం ఇండియాలో అక్రాస్ ఆల్ డిస్ట్రిక్ట్స్ ఆల్ స్టేట్స్ దాన్ని కూడా మ్యాపింగ్ చేయడం జరిగింది సో ఈ యొక్క కంటెంట్ ఈ యొక్క ఇన్ఫర్మేషన్ వీళ్ళ దగ్గర ఉన్న కంటెంట్ని మన ఫీల్డ్ స్థాయిలో ఏ విధంగా వాడాలి సో ఇప్పుడు మనం చూసినట్లయితే ఇంతకు ముందు అయితే ఐడబ్ల్యూ ఐడబ్ల్యూఎంపి అని చెప్పి అలాంటి రకరకాల ప్రోగ్రామ్స్ మనకు ఉంటాయి కానీ ఇప్పుడు మేజర్గా మన నేచురల్ రిసోర్స్ ప్లానింగ్ కానీ నాచురల్ రిసోర్స్ సస్టైనబుల్ ఎనాలిజియస్ ద్వారానే జరుగుతున్నాయి మోస్ట్లీ వాటర్ కన్సర్వేషన్ మెషన్స్ అన్నీ కూడా ఎనాలిజియస్ ద్వారా జరుగుతున్నాయి సో అది కాబట్టి మన గ్రౌండ్ వాటర్ రిసోర్స్ని ఏ విధంగా పెంచుకోవడానికి అవకాశం ఉంది సో మీరు ఒకవేళ ఎనాలిజియస్ ద్వారా టెక్నికల్ అసిస్టెంట్స్ పాం పాయింట్లో ఐడెంటిఫై చేసిన టైంలో ఏ ఒక్క లొకేషన్లో పామ్ పాయింట్ మాకు యూస్ఫుల్గా అంటే గ్రౌండ్ వాటర్ చార్జ్కి యూస్ఫుల్ ఉన్నట్టు ఏ ఒక్క పాయింట్లో పామ్ పాండ్ ఫిక్స్ చేయాలి అదేవిధంగా చిన్న చిన్న చెక్ డ్యామ్ ఎనాలైజీస్ ద్వారా చేసినప్పుడు వాట్ ఈస్ ద బెస్ట్ లొకేషన్ ద్వారా చెప్తాం చెప్తాం ఏ పాయింట్లో పెడితే మంచిగా రౌన్ వాటర్ రీఛార్జ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది సో ఇలాంటి అంశాల మీద అంటే ప్రాక్టికల్గా మన టెక్నికల్ అసిస్టెంట్ రోజు ఫీల్డ్లో ఫేస్ చేసిన ఇష్యూస్ మీద కొద్దిగా దృష్టి పెట్టాలి అని కోరుతున్నాము రెండోది ఆర్డబ్ల్యూ స్థాయి నుంచి మనకు సెంట్రలైజ్డ్ స్కీమ్స్ కొన్ని ఉంటాయి అంటే మల్టీ విలేజ్ స్కీమ్స్ ఉంటాయి ఒక ఐదో పది ఎనభై గ్రామాలకి సంబంధించిన స్కీమ్స్ డిజైన్ చేయడం జరుగుతాయి అదేవిధంగా సింగిల్ విలేజ్ గ్రౌండ్ లెవెల్ టైప్ స్కీమ్స్ ఉంటాయి ఒకటి ఒక సింగిల్ విలేజ్కి గా ఉన్నట్టు డ్రింకింగ్ వాటర్ సప్లై చేసినట్టు స్కీమ్స్ ఉన్నాయి సో ఇవన్నీ కూడా ప్లాన్ చేసినప్పుడు గ్రౌండ్ వాటర్ ఫెసిలిటీ చూసుకుని చూసుకొని డిజైన్ చేయకుండా ఉంటే మనకు ఒక వన్ ఇయర్ తాగుతాయినా టూ ఇయర్ డౌన్ లేదా ఆ సోర్స్ ఫెయిల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది సో అంటే ప్లానింగ్ స్టేజెస్ ఈ నేషనల్ అక్రికర్ మ్యాప్ మ్యాపింగ్లో ఉన్న డాటాని వాడుకొని మన ప్లానింగ్ స్టేజ్లో ఒకవేళ సోర్స్ బాగుంటాయా అండ్ ఉన్న పరిస్థితుల్లో మనం ఎక్స్ట్రాక్ట్ చేసి ఉంటే ఇంకొక ఐదు సంవత్సరంకి ఈ యొక్క ని మనం వాడుకోవచ్చా ఇంకొక పది సంవత్సరంకి ఈ ని వాడుకోవచ్చా ఇలాంటి అంశాల మీద వీళ్ళు మీకు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతాయి సో వీళ్ళ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్లు మన యొక్క డిపార్ట్మెంట్ స్థాయిలో నా ఇంప్లిమెంట్ చేసినప్పుడు వర్క్స్ ఇంప్లిమెంట్ చేసినప్పుడు మీరు ప్లానింగ్ కోసం వాడాలి పోతున్నాము అంటే రోజు మీరు ఫీల్డ్కి వెళ్ళినప్పుడు ఇది ఉపయోగం రాకపోవచ్చు కానీ కొత్త స్కీమ్లు ప్లాన్ చేసినప్పుడు బిఎస్ ద్వారా మల్టీ విలేజ్ స్కీమ్స్ లేదంటే సింగిల్ విలేజ్ స్కీమ్స్ ప్లాన్ చేసినప్పుడు ఆర్ఇజిఎస్ ద్వారా కొత్త స్ట్రక్చర్లు ప్లాన్ చేసినప్పుడు ఇలాంటివి అన్ని ప్లానింగ్ సో అది కాబట్టి నాకు తెలిసి ఆర్డబ్ల్యూస్ ఏటీఎంఐతే అగ్రికల్చర్ నుంచి ప్లానింగ్ ప్లానింగ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళని పంపించడానికి చెప్పి కన్సల్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్కి వెళ్తే ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది ఎందుకంటే వాళ్ళు ఫీల్ లెవెల్ కంపేర్ చేసుకుంటే ప్లానింగ్ డిస్టెన్స్ అట్లీస్ట్ ఈ రెండు మూడు డిపార్ట్మెంట్కి డిస్ట్రిక్ట్ స్థాయిలోనే జరుగుతుంది సో ఆ కన్సర్న్ ఆఫీసర్స్ మేబీ ఆఫ్టర్ ద ట్రైనింగ్ ఆఫ్టర్ ద మీటింగ్ కూడా ఒకవేళ కానీ అదేవిధంగా మన డిస్ట్రిక్ట్ కన్వార్టర్ ఆఫీసర్తో కూడా కోఆర్డినేట్ చేసుకుంటే మన ప్లానింగ్ స్థాయిలో మంచిగానే ప్లాన్ చేసుకొని ముందుకు వెళ్ళడానికి అయితే అవకాశం ఉంటుంది మూడవది అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నాకు తెలిసి ఏంటి అగ్రికల్చర్ జాయిన్ అయి ఉంటుంది ఈ మీటింగ్కి వాళ్ళని కూడా ప్లానింగ్ కోసం పిలవడం జరిగింది ఎందుకంటే మనం క్రాపింగ్ ప్యాటర్న్ సో గ్రౌండ్ వాటర్ డిపెండ్ చేసుకొని మనం క్రాపింగ్ ప్యాటర్న్ ఉంటుంది సో గ్రౌండ్ వాటర్ లెవెల్స్ చాలా బాగుందంటే మేబీ మనం షుగర్ కేన్ వేయచ్చు అసలు బాగాలేదంటే షుగర్ కేన్ వేసినా మనకు ముందుకెళ్ళడానికి అవకాశం ఉండదు సో ఇలాంటివి కొన్ని గ్రౌండ్ వాటర్ సిచ్యువేషన్ చూసుకొని మనం క్రాపింగ్ ప్యాటర్న్ చేయాల్సిన అవసరం వస్తుంది సో నెక్స్ట్ కరెంట్ సీజన్ రబీ సీజన్కి వచ్చినప్పుడు ఏ విధంగా ఏ ఏరియాస్లో ఏ విధంగా ఉన్న వ్యాటీ వెరైటీ సపోర్ట్ చేయాలి ఏ విధంగా ఉన్న క్రాప్లు సపోర్ట్ చేయాలి ఇవన్నీ కూడా కొద్దిగా ప్లానింగ్ సైడ్ నుంచి జాయిన్ జాయింట్ డైరెక్టర్ అగ్రికల్చర్ వాళ్ళకి సంబంధించిన ప్లానింగ్ కూడా దీని నుంచి నేర్చుకోవాలని కోరుతున్నాము సో ఈ బోర్ డిపార్ట్మెంట్స్కి ఈ యొక్క ప్రోగ్రామ్ బాగా హెల్ప్ అవుతుంది అనుకున్నాము ఐ రిక్వెస్ట్ రీజనల్ డైరెక్టర్ గారు ఇఫ్ యూ క్యాన్ డూ అ ప్రాక్టికల్ వాట్ ఎవర్ ఇట్ ఈస్ యూస్ఫుల్ ఫర్ ద तो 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 and i believe that dealing with a training in Chennai maybe it will be useful for the departments also and maybe down the land we will try to implement this in our regular administrative process thanks thanks okay i think and we are doing arts rohan many... bauguru